ఇంటర్ డక్కా ముక్కీలు తింటారు. అక్కడ ఏవో నాలుగు ముక్కలను ముక్కున బట్టి పరీక్షల్లో గట్టెక్కినా ఆ పై తల వేలాడేస్తారు. మన ఇంజనీరింగ్ పట్టభద్రులు, ఇక ఇంజనీరింగ్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఇంతకుముందే చాలా మంది చెప్పినారు, ఏం ట్రేడ్ చేస్తున్నావో తెలియదు, ఏం గ్రూపో తెలియదు. ఇట్లాంటి పరిస్థితుల్లో మన గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు కోళ్ల షెడ్యూల్లో ఇంజనీరింగ్ కాలేజీ పెట్టినా అన్నారు. మరి కోళ్ల షెడ్యూల్లో పెట్టినప్పుడు ఆ ఇంజనీరింగ్ విద్యార్థులకు ఒక ప్రమాణాలు లేకపోతే, వాళ్ళకు ఆ చదువు రాకపోతే, ఒక మనం ఎప్పుడు అనుకుంటాము క్యారియర్ కన్సల్టేషన్ పెట్టి ఈ పిల్లోడు ఈ ఇంజనీరింగ్ కు సరిపోతాడా లేదా అనేది ఒక జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. బట్ మేము ఏం చదివినప్పుడు మెడికల్ కాలేజ్ ఎంట్రన్స్ రాయాలంటే, మెడిసిన్ ఎంట్రన్స్ రాయాలంటే 60% మినిమం, అది ఎస్సీనా బీసీనా ఎస్టీనా, ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ లేకపోతే మెడికల్ కాలేజీలో ఎంట్రన్స్ రాయడానికి వీలు లేదు. ఒకటేసారి పాస్ కావాలి. అది All India Institute of Medical Science అయితే అక్కడ జాయిన్ కావాలంటే ఒకటేసారి పాస్ కావాలి, 65% పైన ఉండాలి. మరి ఈ రోజు ఏ ప్రమాణాలు పాటిస్తున్నాం ఎంట్రన్స్ కి? ఎవడు పాస్ అయితే వాళ్ళు రాసేది. కాబట్టి దయచేసి ప్రభుత్వంలో మనం ఉన్నాం, ఒక ప్రమాణాన్ని ఫిక్స్ చేసి నేను మీ ద్వారా అధ్యక్ష ప్రభుత్వానికి మనవి చేస్తా ఉన్నాను. తప్పకుండా ఒక ప్రామాణికం ఉండాలి. 50% 60% పెట్టి వాళ్ళ ఎలిజిబిలిటీ ఉంటే ఇవ్వాలి. కేవలం ఫీజు రీయింబర్స్మెంట్ వస్తుందని కొంతమంది వేస్తా ఉన్నారు, వాడు మధ్యలోనే డ్రాప్ అవుట్ అవుతా ఉన్నాడు. అర్థం కాక, ఆ ఫస్ట్ ఇయర్ లో మ్యాథ్స్ అర్థం కాక, ఇంగ్లీష్ అర్థం కాక కొనసాగించాలా లేదా? నేను ఎందుకంటే ప్రాక్టికల్ గా చూసిన, ఒక పిల్లోడు ఏం చేస్తున్నావురా అంటే ఇంజనీరింగ్ అన్నాడు, మళ్ళీ రెండో సంవత్సరం పోయేసరికి వాడు పెట్రోల్ బంక్ లో పనిచేస్తా ఉన్నాడు. ఇదే ఇండియా లోపల అందుగురించే. కాబట్టి అవన్నీ కూడా మనం చూసుకోవాలని నేను చెప్తా ఉన్నాను. చాలా మందిలో ఉద్యోగార్హతలు కురవడానికి కారణం పాఠశాల విద్యలో సన్నగిల్లడమే, నాణ్యత సన్నగిల్లడమే. ఉపాధ్యాయులు, ఆధునిక బోధనా వనరులు, మౌలిక సదుపాయాలు కొరత మూలంగా సర్కారీ బడుల్లో చదువులు చట్టుబండలవుతున్నాయి. అక్కడి విద్యార్థులు అత్యధికులు రెక్కాడితే కాని డొక్కాడని కుటుంబాలకు చెందిన వారే. ఇంటి దగ్గర పిల్లలను కూర్చోబెట్టి చదివించే వెసులుబాటు ఆ తల్లిదండ్రులకు ఉండదు. ట్యూషన్లకు పంపడానికి వారి శక్తి చాలదు. అలాంటప్పుడు ఇక పిల్లల పరిస్థితి ఏంటి? దేశవ్యాప్తంగా 26 కోట్ల పైగా పాఠశాల విద్యార్థులున్నారు. వారిలో 60 ఉంటే సర్కారీ విద్యను గాడిన పెట్టడంపై వారి తప్పకుండా వారి